Hello friends, welcome back to AP updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో గ్రూప్ 2 సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గ్రూప్ 2కు 4.83 లక్షల దరఖాస్తులు వచ్చినట్లు ఇంతకుముందు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఈ నెల 24 వరకు ఎడిట్ ఆప్షన్ కల్పిస్తున్నట్లు గ్రూప్ 1 దరఖాస్తుకు పెరగనున్న గడువుకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. APPSC ఇచ్చినటువంటి గ్రూప్ 2 పోస్టులకు మొత్తం 4,83,526 దరఖాస్తులు వచ్చినట్లు సర్వీస్ కమిషన్ ప్రకటించింది. గత నెలలో ఇచ్చిన నోటిఫికేషన్లో తొలుత 897 పోస్టులను ప్రకటించగా అదనంగా మరో 2 పోస్టులు కలిపి మొత్తం 899 పోస్టులు ఉన్నట్లు తేలింది. దరఖాస్తు గడువు ముగియడంతో తప్పులను సవరించుకునేందుకు ఈ నెల 24 వరకు కమిషన్ ఎడిట్ ఆప్షన్ ఇచ్చింది. ఈ క్రమంలోనే అభ్యర్థులు తప్పులు సరిదిద్దుకొని సరిచేసుకోవచ్చు. ప్రస్తుతం ప్రకటించిన పోస్టులతో పాటు కొన్ని ప్రభుత్వ విభాగాల్లో ఉన్నటువంటి ఖాళీలు ఉన్నట్లు తేలింది. ఈ పోస్టులను సైతం ఈ నోటిఫికేషన్కు జత చేయనున్నారు. ఇదే జరిగితే మొత్తం గ్రూప్ 2 పోస్టుల సంఖ్య 1000కి చేరనుంది. అలాగే ముందే ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ప్రిలిమినరీ పరీక్షను ఫిబ్రవరి 25న నిర్వహించేందుకు కమిషన్ అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇక గ్రూప్ 1 దరఖాస్తు గడువు పెంపు. స్టేట్ సివిల్ సర్వీసెస్గా పేర్కొనే గ్రూప్ 1 పోస్టులకు డిసెంబర్ 8న నోటిఫికేషన్ వచ్చిన సంగతి తెలిసిందే. ఈ పోస్టులను ఆన్లైన్ ద్వారా దరఖాస్తు గడువు నేటితో అంటే ఆదివారంతో ముగియనుంది. అయితే దరఖాస్తు గడువును మరికొన్ని రోజులు పొడిగిస్తారని నిరుద్యోగ అభ్యర్థుల నుంచి సర్వీస్ కమిషన్కు భారీగా విజ్ఞప్తులు అందుతున్నాయి. ఈ క్రమంలోనే దరఖాస్తు గడువును పెంచే యోచనలో కమిషన్ ఉన్నట్టు తెలుస్తుందంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ అప్డేట్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you everyone and Jai Hind.